నెల్లూరు జిల్లా కలువాయి మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపటాన్ని నిరసిస్తూ జడ్పీటీసీ అనిల్ కుమార్ రెడ్డి పిలుపు మేరకు స్థానికులు ఆందోళన చేశారు. ఈ సందర్భంగా వైసీపీ కార్యాలయం నుంచి గ్రామ దేవత కలువాయమ్మ తల్లి దేవస్థానం వరకు ర్యాలీ నిర్వహించారు.
హలో, సేవ్ కలువాయి.
జరిగినది. కానీ రాతపూర్వకంగా వచ్చిన దాని గురించి.
అన్ని రకాల మనం ఏ విధంగా చేయగలమనేటువంటి దాన్ని ఒక సుదీర్ఘకాలమైనటువంటి ప్రణాళిక వేసుకుని దీనిలో నేను కోరుకున్నా.
జిల్లాలో ఉంచేదానికి అన్ని ప్రయత్నాలు చేయాలని చెప్పి మీకు అవకాశం వచ్చినప్పుడు చేయాలని చెప్పి సభాముఖంగా
చెప్పడం జరిగింది. కలువాయిని మాత్రం తిరుపతిలో పెడితే అన్యాయం జరుగుతుంది, నెల్లూరులోనే ఉంచాలి, ఈ మండలం నెల్లూరులో ఉండాలి అని ఆ రోజు కూడా చెప్పిన. ఈ రోజు కూడా మామూలుగా నేను ఎప్పుడు నా దగ్గర ప్రూఫ్ కూడా ఉంటాయంటారు. పేపర్లో వచ్చిన ఈ విధంగా జరగబోతుంది అన్నప్పుడే మొట్టమొదటిసారిగా 3వ తేదీ వెంకటగిరిలో ప్రెస్ మీట్ పెట్టి కలువాయి మండలానికి అన్యాయం జరుగుతుంది, ఇది అక్కడే రిటర్న్ చేయాలని ప్రెస్ మీట్ ద్వారా తెలియజేశారు. 3వ తేదీ అంటే ఇది ఒక సాక్షిలోనే వస్తుంది, ఈనాడు జ్యోతి రాయి కదా, అప్పుడు జేఏసీలో లేవు. ఆ రోజే చెప్పడం జరిగింది. ఆ ప్రెస్ మీట్ లో ఇంకోటి కూడా అడిగా, ఆ రోజు వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్న ఆనం రామనారాయణ రెడ్డి గారు ఈ 3 మండలాల్లో ఇది సరైంది అది సరికాకపోయినా ధర్నాలు చేయించి తాడేపల్లిలో ఒప్పించి నెల్లూరులో ఉంచడం జరిగింది. ఈ రోజు జిల్లా మంత్రిగా ఉన్నారు, మీరు కూడా సహకరించండి, మీరు కూడా నోరు తెరిచి చెప్పండి అని ఆ ప్రెస్ మీట్ లోనే చెప్పడం జరిగింది. ఈరోజు ఇందాక ర్యాలీగా వస్తామంటే చూసిన ఒక ఫ్లెక్సీలో రామనారాయణ రెడ్డి, దాని కింద మీరందరూ ఎన్నుకున్న ప్రజాప్రతినిధి, మీరు ఎన్నుకున్న దానికి ఆయన రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నాడు. ఇప్పుడు దాకా అసలు నోరు తెరిచాడా? మీ ప్రజాప్రతినిధి వచ్చి నోరు తెరిచాడా? మాట్లాడా? ఎక్కడున్నాడు?
ఇసుక రీచ్లోనా? అందరికీ తెలిసిన సత్యం. ఆయన కలువాయి దాని వరకే పనికి వస్తుంది, అంతే కదా. ప్రజాప్రతినిధిగా మీ మనోభావాలు గుర్తించి మీ తరఫున మాట్లాడాల్సిన అవసరం ఉంది. లేదే ఆనంద రామనాయుడు గారు కరెక్ట్ చెప్తున్నాను. నేను ఆ రోజు ఎమ్మెల్యే కాబట్టి చేశాను, ఈ రోజు నేను కాదు అంటున్నారు. మీరు జిల్లా మంత్రి, దానికన్నా పెద్ద పదవిలో ఉండరు. ఇప్పటికీ మీ పోస్టర్లు వస్తున్నాయి, బర్త్డే కూడా చూసినాం అనుకోండి.
కలపాలని కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఈ మండల ప్రజలు, రైతులు, ఉద్యోగస్తులు, అన్ని వర్గాల వారు కూడా వ్యతిరేకిస్తూ ఈ మండలం ఉండాలని, జిల్లా పరిధిలోని ఉండాలని ప్రజలందరూ కోరుకున్నందువల్ల ప్రభుత్వం.
సంబంధించి దక్షిణ కాలువ గుండా మాకు నీళ్లు రావాలి అంటే ఈ కలువాయి గుండా వెళ్ళాలి. ఏది కావాలన్నా సరే ఇప్పుడు ఆ ప్రాంతానికి సంబంధించి రాపూర్ ప్రాంతానికి సంబంధించి నైతి యాజమాన్య హక్కులు కలిగినటువంటి మనుబోలు మండలానికి వెళ్ళాలంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆపరేట్ చేయాలి. రేపు భూములు రైతులు ఏమో నెల్లూరు జిల్లాలో ఉంటే మీరందరూ తిరుపతి జిల్లాకి వెళ్ళిపోతే తిరుపతి జిల్లాలో ఉండేటువంటి వాళ్ళు ఈ రోజు వచ్చినటువంటి మీ మీద సముద్ర ప్రేమ చూపిస్తే ఈ ప్రాంతం పట్ల అవగాహన లేకపోతే మీరు నీళ్ళకేం ఇబ్బంది పడతారు. సరే, చంద్రబాబు నాయుడు దగ్గర చెప్పేశాడు, రైతులు గాలి వదిలేశాడు. కాబట్టి రైతులు ఎట్టపోతే నాకు ఎందుకు అనుకునేటువంటి ఉద్దేశం ఉంది. కాబట్టి ఈ రోజు ఏమయ్యా యూరియా తక్కువ ఉంది అంటే యూరియా ఎక్కువ వేస్తే క్యాన్సర్ వస్తుంది, యూరియా అయిపోకండి అని చెప్పి. యూరియాకి సంబంధించి నేను మీకు రేషన్ కార్డు ఇచ్చినట్టుగా బహుశా రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఏ ముఖ్యమంత్రి కూడా యూరియాకి రేషన్ కార్డు లాగా 3 బస్తాలు నేను ఎకరాకి ఇస్తాననేటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ రోజు ఉన్నటువంటి చంద్రబాబు ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. కాబట్టి రైతులు పట్టించుకోండి, రైతులు అనేటువంటిది అసలు అవసరమే లేదు. కాబట్టి మనం ఎంతసేపు నీళ్లు గురించి మాట్లాడినా మరో దాని గురించి మాట్లాడినా ఇది గమ్ముకుంటాడు తప్ప చెవిటి వాడి ముందు శంఖం ఊదినట్టుగా ఉంటుంది తప్ప మన గోడు పట్టించుకునేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి అనేక రకాలైనటువంటి అనుబంధ సంబంధాలు ఉన్నాయి. ఈ రోజు నెల్లూరు అంటేనే కలువాయికి ఉన్నటువంటి వాళ్ళకి కాలు ఎక్కుతుంది. తిరుపతి అంటే ఏదన్నా ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వెంకటేశ్వర స్వామి చూడడానికి తిరుపతికి పోయిన వాళ్ళు ఉంటారు తప్ప రెగ్యులర్ గా తిరుపతికి పోయేవాళ్ళు కానీ తిరుపతితో అనుబంధ సంబంధాలు ఉండవు. ఒక 2 సంవత్సరాల బాడీ ఇంట్లో ఉంటే ఆ 2 సంవత్సరాల బాడీ వదిలిపెట్టి సొంత ఇంటికి వెళ్ళాలన్నా కూడా ఆ బాడీ ఇంటి తాలూకు మనకున్నటువంటి అనుబంధం సంబంధాలు మనల్ని వెంటాడతాయి. అటువంటి దశాబ్దాలుగా ఎప్పుడో పుట్టినప్పటి నుంచి తరతరాలుగా ఈ ప్రాంతం నెల్లూరు జిల్లాలో ఉంటే ఒక కలంపోటుతో, ఒక బాటతో, ఒక నోటిఫికేషన్ తో లేదు లేదు మీరు ఖాళీ చేసి తిరుపతి జిల్లాకు వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి చెప్తే తిరుపతి జిల్లాకు వెళ్లాల్సినటువంటి అవసరం ఏర్పడినప్పుడు వాళ్ళ మనోభావాలు ఎంత గాయపడతాయనేటువంటిది కనీసం ఆలోచన కూడా చేయనటువంటి పరిస్థితి. అనేక రకాలైనటువంటి సమస్యలు వస్తాయి. ఈరోజు 60 కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి నెల్లూరుకు వెళ్ళడం, అదేవిధంగా 150 కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి తిరుపతికి వెళ్ళడం ఒకటి కాదు.
కాబట్టి సోదరుడు రామ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టుగా మన ఆలోచనలు ఏదైనా సరే, పార్టీలు ఏదైనా సరే, లక్ష్యం కలువాయి మండలం నెల్లూరు జిల్లాలో కొనసాగాలనేటువంటిది. కాబట్టి మనం ఏ జెండా పట్టుకున్నా, ఎవరు ఏ జెండా ఎత్తుకొచ్చినా, ఎవరు ఏ జెండాతో వచ్చినా మన అజెండా మాత్రం కలువాయి మండలం నెల్లూరు జిల్లాలో ఉండాలనేటువంటిది మన అజెండా అని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాం. కాబట్టి దీంట్లో ఎటువంటి భేషజాలు అవసరం లేదు, ఎటువంటి ఆలోచన అవసరం లేదు. మహానాయుడు బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినట్టుగా సమీకరించు, బోధించు, పోరాడు అన్నట్టుగా ఈరోజు మనం అందరం కలిసి, ఈరోజు ఏదో పాపం అయిపోయింది అని కాదు, దీని వరకు ఈ ప్రభుత్వం అంతు తేల్చేంత వరకు, చంద్రబాబు నాయుడు మెడలో వచ్చేంత వరకు, ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచేంత వరకు అందరం కలిసి పోరాటం చేద్దాం. దానితో పాటు ఒకవేళ చంద్రబాబు నాయుడు ఈరోజు మొండిగా వ్యవహరిస్తే, ఎందుకు ఏమని చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారిని చాలా మంది అంటారు మొండోడు అనేది. అవును, జగన్మోహన్ రెడ్డి గారు మొండోడే. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల సమస్యలు తెలుసుకున్న తర్వాత ఆ సమస్యలు పరిష్కరించడానికి మొండివాడుగా వ్యవహరిస్తారు తప్ప జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ప్రజల ఆలోచనలకి భిన్నంగా ఏ రోజు మొండిగా వ్యవహరించినటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ వ్యవహరించిన